నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ఫిలిప్పీన్ మహిళ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క పోస్టు కువైట్లో వైరల్ అవుతూ ఉందన్నమాట. అలాగే యొక్క పోస్టులో మనం చూసుకుంటే కానీ కువైట్లో అక్రమ సంబంధాలు పెరిగిపోయాయి. ఈ యొక్క అక్రమ సంబంధాల వల్ల చాలామంది మహిళలు గర్భవతులు అవుతూ ఉన్నారు. గర్భవతులు అయిపోయిన తర్వాత ఆ యొక్క గర్భవతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలు బలవంతంగా మనం చూసుకుంటే కానీ ఆ యొక్క పిండాన్ని బయటికి తీసి రోడ్లపైన గుంతల్లో పాడవేస్తూ ఉన్నారు. అలాగే మహిళలు గర్భవతులైన తర్వాత చాలా మంది మనం చూసుకుంటే కానీ పుట్టిన బిడ్డను కూడా కుప్పతొట్టులో వేస్తూ ఉన్నారని చెప్పి ఆమె వెల్లడించింది. వివరాల్లోకి వెళితే ముఖ్యంగా సాల్మియా, హవల్లి మరియు పర్వానియాలలో చాలామంది పెళ్లి కాని జంటలు ఎవరైతే ఉన్నారో పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు కలిసి నివసిస్తూ ఉన్నారని చెప్పేసి, ఎక్కువగా మహిళలు మనం చూసుకుంటే పనిచేసే చోట నుంచి పారిపోయిన వారు లేదా అలాగే అక్కడ ఆయా అపార్ట్మెంట్లలో పనిచేస్తూ ఉన్న ఆర్ఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మ్యారేజ్ సర్టిఫికెట్, వివాహ ఒప్పందం లేకుండా ఇంటిని అద్దెకు ఇస్తూ ఉన్నారని చెప్పేసి ఆ యొక్క ఇంటిని వాళ్ళు అద్దెకు తీసుకొని వాళ్ళైతే అక్రమంగా చట్టవిరుద్ధంగా అయితే కువైట్లో సంసారం చేస్తూ వాళ్ళైతే అక్రమంగా జీవిస్తూ ఉన్నారని చెప్పి ఆ యొక్క మహిళ తెలిపింది. సాల్మియాలో ఒక ఇంటిని అద్దెకు తీసుకునే గ్రూపులో ఒక వ్యక్తి తన స్నేహితురాలు గర్భవతి అయినట్లు నటిస్తూ పోస్ట్ చేస్తూ ఉంటాడు. వారు పెళ్లి కాని జంట కాబట్టి గర్భస్రావం గురించి ఆలస్యంగా తెలుసుకున్నందున వారు ఏమి చేయాలో, ఎలా అబార్షన్ చేయించుకోవాలని చెప్పేసి ఎప్పుడు చుట్టుపక్కల ఉన్న వారిని అడుగుతూ ఉంటారు. నేను చాలాసార్లు చూశానని చెప్పేసి గర్భ నిరోధక మాత్రలు కూడా అక్రమంగా కువైట్ దేశంలోకి ప్రవేశిస్తూ ఉన్నాయి. కొంతమందిని వారు వ్యాపారంగా మలుచుకుంటూ గర్భ నిరోధక మాత్రలను అమ్ముతూ ఉన్నారని చెప్పేసి ఇది చాలా తప్పని చెప్పేసి, అలాగే కొంతమంది పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో భార్య ఏమో వాళ్ళ దేశంలో ఉంటుంది, భర్త ఏమో వాళ్ళ దేశంలో ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మరొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇలా అక్రమ సహజీవనం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఒక భార్య భర్తను మోసం చేస్తూ ఉంటే మరొక భర్త భార్యను మోసం చేస్తూ ఉన్నారు. పెళ్లి కాని వారి విషయానికి వస్తే వాళ్ళ యొక్క తల్లిదండ్రులను మోసం చేస్తూ ఉన్నారు. పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ వాళ్ళు మోసం చేస్తూ ఇక్కడ సహజీవనం చేస్తూ అక్రమంగా అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉన్నారని చెప్పేసి ఆ యొక్క ఫిలిప్పీన్ మహిళ తెలిపింది. మరి దీనిపైన బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.